ఒక దైవజనుడు తన పిల్లలు చదువు కొరకు చాలా ప్రయాసపడుతూ ఉన్నాడు. ఆ దైవజనుడు వారి పిల్లలు పెద్ద చదువులకు వచ్చేసరికి కొన్ని లక్షల డబ్బులు కావాలి. ఆ డబ్బుల కొరకు దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన విశ్వాసంలో చాలా విశ్వాసవీరుడు అని చెప్పొచ్చు. ఆ దైవజనుడు విశ్వాసం ప్రభు వైపే చూస్తున్నాడు, మనుషుల వైపు చూడట్లేదు. ఆయన నాతో పంచుకున్న సాక్ష్యాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. నేను అడిగాను, పాస్టర్ గారు, మీ పిల్లలు చాలా పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు సేవకుడు కదా అని నేను ఆయన అడిగినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, అయ్యా నేను మోకరించి ప్రార్థిస్తూ ఉన్నాను. నా భార్య నేను ఇద్దరము మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాం. మా అబ్బాయికి ఇంజనీరింగ్ చదివించడానికి సంవత్సరానికి లక్ష రూపాయలు కావాలి. ఈ లక్ష రూపాయలు నా సంఘము చాలా చిన్నది. అయితే ప్రభు సన్నిధిలో నేను నా భార్య మోకరించి కన్నీరు గార్చి ప్రార్థించాం. ఎవరిని అడగలేదు, ఎవరిని అడగము కూడా. ప్రభు నన్ను సేవకు పిలిచాడు, ఆయన పిలిచాడు కాబట్టి నేను ఆయన పని చేస్తున్నాను, నేను ఆయన పని చేస్తున్నాను కాబట్టి నా పని కూడా ఆయన చేస్తాడు అని విశ్వాసముతో ప్రభు సన్నిధిలో అడుగుతూనే ఉన్నాడు. అడుగుతూ ఉన్నందువలన దేవుడు ఆయన చెప్తూ ఆయన ఆయనకు సహాయం చేసిన విధానాన్ని నాతో పంచుకున్నప్పుడు నాకు చాలా బా నాకు చాలా నా విశ్వాసం కూడా బలం, నేను బలవంత నేను బలం పొందుకున్నాను ఆయన చెప్పిన సాక్ష్యాన్ని. అతను ఈరోజు ఆ అబ్బాయి ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఆ చదువులకు దేవుడు ఎవరో ముక్కు ముఖం తెలియని వారిని దేవుడు ప్రేరేపించి కొన్ని వేల రూపాయలు ఆయన అంటాడు, నా కుమారుని యొక్క చదువు కొరకు ఒక సహోదరుడు, నాకు ఆ సహోదరుడికి సుమారుగా మూడు వందల కిలోమీటర్లు ఉన్న సహోదరుడు నా కుమారుని యొక్క చదువు కొరకు యాభై వేల రూపాయలు కానుకగా పంపించారండి. వారెవరో మాకు తెలీదు, నా బంధువు కాదు, నా సొంత వ్యక్తి కాదు. అయితే ప్రభు సన్నిధిలో మేము అడుగుతూనే ఉన్నాం, ప్రభు సన్నిధిలో మేము వెతుకుతూనే ఉన్నాం, ఆయన సన్నిధిని మేము తడుతూనే ఉన్నాం. అయితే ప్రభు మాకు, పాస్టర్ గారు మీకు ఫోన్పే ఉందా అని అడిగాడంట ఆయన. ఆ ఉంది పాస్టర్ గారు. ఎవరండి మీరు? నేను ఫలాని దూర ప్రాంతం నుంచి నేను ఫోన్ చేస్తున్నాను. నేను మీ సందేశాలను యూట్యూబ్ కార్యక్రమంలో నేను చూచాను, మీ ప్రసంగాలు చాలా బాగున్నాయని చెప్పి ఆయన నాకు ఫోన్లో యాభై వేల రూపాయలు కానుకేశాడు. నా కొడుకుకు అమౌంట్ కట్టవలసినటువంటి ఫీజు అది. నేను ఎవరిని అడగలేదు, మనుషుల వైపు చూడలేదు, ప్రభు వైపే చూచాను.
అద్భుతం. ఆయన బిడ్డలను ఎప్పుడు చేయి విడిచిపెట్టడు. నీకేం అవసరమో ఏం కావాలన్నా ఆయన ఎవరినొకరిని లేవనెత్తే దేవుడు. నీకు ఉద్యోగం లేదా? భయపడొద్దు, ప్రభు వైపు చూడు, ప్రభుని విశ్వసించు, ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో. యేసయ్య మాటలు నీ హృదయంలో ఉంచుకున్నట్లయితే ప్రభువు నీవు నిరాశలో ఉండొచ్చు, దుఃఖంలో ఉండవచ్చు, బాధలో ఉండవచ్చు, ఆయన నీకు సహ సహాయము చేసే దేవుడు, నిన్ను ఆదుకునే దేవుడు. అయితే ఆయన మాటలు నీలో ఉండాలి, ప్రభువును విశ్వసించాలి. ఆయన అడిగితే నీకు సమృద్ధిగా ఇచ్చేటువంటి దేవుడు. ఈరోజు అదే పాస్టర్ గారి కుమారుడు అమెరికాకు వెళ్ళాడు. అమెరికాలో ఇంజనీరింగ్ అయిన తర్వాత క్యాంపస్ సెలక్షన్లో అక్కడ అమెరికా కంపెనీ వాళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళడానికి సమస్తం కూడా దేవుడే సహాయం చేశాడు. దేవుడే సహాయం చేశాడంటే ఆ కంపెనీ వాళ్ళే టోటలీ ఆ అబ్బాయికి ఏ టు జెడ్ ఛార్జీలు అన్నీ సుమారుగా అంత డబ్బు గిబ్బు అంత వాళ్ళే సహకారం చేసి ఆ అబ్బాయిని అమెరికాలో ఉన్నాడు. ఇప్పుడు టూ ఇయర్స్ అయింది అక్కడే ఉన్నాడు. దేవుడు చాలా ఆశీర్వదించాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు మన దేవుడు అందరికీ ధారాళముగా దయచేసే దేవుడు.